బాగా మాట్లాడుతున్నావు.
ఆ?
నాటకాలు చేస్తున్నావు.
ఏయ్ ఏయ్ గణపతి గణపతి గణపతి, పోలీసు వాళ్ళకి చెప్తా, రోకండి వెళ్తుంది.
నాటకాలు చేస్తున్నావు.
కుదా,
నేను ఎప్పుడు అన్నా అన్నా నేను ఎవరు కూడా మాట్లాడలే, మర్యాద మాట్లాడే నేను.
అరే కుదా, నేనేం చెప్తున్నా నీకు? నేనేం చెప్తున్నా, నువ్వు కుదా.
అవునా చెల్లి, నీకు చచ్చిపోయేంత బాధ ఏమొచ్చింది? ఈ అన్నున్నాడని మర్చిపోయినవేంది? నీకు పుట్టిల్లు లేదా? నేను లేనా? అదినే లేదా? మేము ఆదికి రాలేమా? ఈడికి ఎందుకు వచ్చినవే పిల్లగాళ్ళని తోలుకొని? ఇలా ముఖం చూసన్నా కానీ నీకేమనిపించలేదా? చచ్చిపోయేంత బాధ ఏమొచ్చింది నీకు?
ఏమని చెప్పాలన్నా ఒకనాటి బాధనా ఏమని చెప్పాలి? ఆడబిడ్డతో అట్లా, మొగంతో ఇట్లా, అత్తమామతో అట్లుంది, ఎక్కడ ఏగలేక ఇలా పడి చచ్చిపోతాను వచ్చి ఏం చేయమంటావా అన్న నన్ను?
అత్తమామలు ఏమన్నాడు పెద్ద మనుషులను తోలుకొని పోయి మాట్లాడరాదా మనం? అవురమ్మా, మామ గుర్తుకు రాలేడా మీకు? మీకన్నా అమ్మని తోలుకొని మన ఇంటికి రావద్దా?
ఆడబిడ్డ కొట్టుడే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమ్మా అని కొట్టేళ్ళ కొట్టిండు మమ్మల్ని.
మామయ్య, ఇగో ఇంటికి వేయడం కానీ అత్తమ్మ అన్నం పెట్టమంటే పెట్టలే, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది.
మన ఇంటికి రా మీరు ఇవాళ పోయి రారమ్మా, ఇంటికి ఏం రా చెల్లె మీరు?
ఇంటికైనా అది ఈడ ధర్మసత్రాలు ఉన్నాయి, ఈడ ఏముంది వెళ్ళిపోరు అన్నది అన్న మమ్మల్ని.
నడు ఇంటికైతే ఇంటికి నడు. లే లే లే.
పోరగాళ్ళని తోలుకొని ఇది వచ్చే పోరి ఇద్దరు పోరగాళ్ళని తోలుకొని వస్తే ఎక్కడ వాయినో ఏమో. ఇంటికి వస్తే బుక్కెడు కూడు పెట్టకపోయినా పోరగాళ్ళని ఎక్కడ వాయినో తీసుకొని ఈడేమో ఉండి ఉండి ఇప్పుడే హైదరాబాద్ వాయే. పోరు ఏడ్చుకుంటూ వస్తే బుక్కెడు తిండి పెట్టకపోయే ఏం పెట్టకపోయే.
ఏం గులుగుతున్నావు? అన్నదన్ననే గుయ్యి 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 గులుగేది గులుగుతున్నావు బాగా. అంతున్న దాని మీద ఆపనుంటాయి పోయేటప్పుడు ఆపలేవు మరి. ఇప్పుడు నాకు బాగా ఇచ్చేస్తున్నావు పోను వెంబడా నువ్వు కూడా.
ఆపితే ఆగనిస్తావా? బుక్కడి కూరుకోకుండా పోరగాళ్ళు రేపటి పెట్టుకొని వచ్చింది. అత్తన పోరగాళ్ళు గింత నన్ను బుక్కడి పెట్టపోతే ఉండు అని అనపోతే మీరా పోరగాళ్ళు ఏడ్చుకుంటే ఎక్కడ వైరో ఏమో.
మా ఏడ్చినవు తీ పో సపరేట్ ఆలయం పట్టిన ఎక్కడ వేరే లెంకచ్చుకపో. ఎటు పోతారు? లేదా అత్తగారు ఇల్లు అక్కడ పోతారు. నా ఇంటికాడ ఊకుండా ఏమేడ్చుడు పో. బిడ్డ
ఏమైంది అమ్మి, ఎటు పోయినవే? వచ్చి నువ్వు పోయినవే, ఏమైంది? నువ్వు హైదరాబాద్ పోతే ఏమైందిరా? అమ్మి ఏమైంది?
క్యాన్సల్ అయింది పోవుడు.
ఎందుకు ఎటు ఎటు పోయింది సెల్ ఎటు పోయింది ఇప్పుడు?
చచ్చిపోతున్నాను ఏమైంది అక్కడ కుంట్ల దుంకింది.
నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావా అమ్మా? నేను లేనా అమ్మా, నువ్వు ఇట్లా ఎందుకు వేసుకుంటున్నావే?
ఏడే కాదు ఏడుతు నీకు బుద్ధి లేదా గింతనన్న? పిల్లలను దొరుకుని వచ్చింది అది. ఇక్కడ అన్నం పెట్టడానికి నీకు యాస్ట్ వచ్చిందా?
నేను వాళ్ళ ఇంటికి కొమ్మనన్నా,
సరితే మళ్ళీ ఏమనుకుంటున్నావు?
నేను వాళ్ళ ఇంటికి కొమ్మన్నా.
నిన్ను కొడితే ఎటు పోతావు నువ్వు? ఏదన్నా అత్తగారి ఇక్కడ బాధ వస్తే తల్లిగారింటికి వస్తుంది. నిన్ను కొట్టి చూపాను, నువ్వు ఎటు పోతావు ఇప్పుడు కొడితే? మాట్లాడుతుంది. వాళ్ళకు అన్నం వేసుకురా పోయి తింటారు పిల్లలు.
నా బిడ్డ నేను ఉన్నదాన్ని నా ఇంటికి వచ్చింది కదరా, ఎటు పోతుందిరా? ఇలా నేను ఉన్నప్పుడు గిట్ల పడుతుంది, నేను ఇంటి చచ్చిపోతే నా పోరు ఎటు పోతుందిరా? నేను చచ్చిన బతికినా నా అవ్వారిలో నత్తది పోతుంది, గిట్ల కోసం ఉంచుకుంటారా? బుక్కడి పెట్టి తనకి వెనక కత్తాదిరా ఇది.
వాళ్ళకి అన్నం అయిపో, మనం బావను పిలిపించి మాట్లాడేద్దాం. వింటున్నావా? ఆ కొట్టే సంగతి ఏందో నేను పోయినాక చూసుకుంటా. నడే లేవు, అన్నం వేసుకురా వాళ్ళకు.
తినే తిని తిని. పిల్లలు గింత ఆకలితోటి ఉన్నారు, ఆకలితోటి ఉండి దవ్వ దవ్వ మింగుతున్నారు. ఈ పిల్లల ముఖమనే చూసుకోవా అమ్మి, గిట్ల వేసుకుంటున్నావే నువ్వు? పిల్లల కొరకన్నా బతుకుతా నీకు అనిపించలేదే? అటు చూసేపటికే తోలుకొని వచ్చే, లేకపోతే అట్టిగా జీవనం తీస్తూ కదనే, పిల్లల్ని తీస్తూ నీకు తీసుకుంటూ కదనే అమ్మి. ఆరిక సంతోషం రమ్మని పోయి మాట్లాడద్దాం, ఎందుకు ఇట్లా కోసం ఉంచుకుంటున్నావు చెల్లెను? మరి నువ్వు కూడా గిట్లా వేసుకోకే అమ్మి, ఇల్లు కాడ లొల్లీలు కావా అన్ని కావా? ఓపికతోటి ఉండాలి కానీ అయినా అట్లా వేసి ఉండాలి. నువ్వు పిల్లల పానాలు తీస్తావే, పిల్లల ముఖమనే చూసుకోవాలి అమ్మి, నువ్వు ఇట్లా వేయద్దే.
అన్న నమస్తే.
నమస్తే గణపతి, బాగానా? ఏం సంగతి? ఏమో లొల్లైందట ఇప్పుడే.
బావా పొల్లు పొల్లు కొట్టుడట తిట్టుడట, ఇలా చచ్చిపోతున్నాను పోయింది.
గట్లెట్లా ఇంత పెద్ద పెరిగిరు పిల్లలు? అవతమ్మ ఏమైంది?
వాడు హైదరాబాద్ ఓంగా చూసి పటికే బిడ్డ బతికి బట్టగట్టి ఇటు తోలుకొని వచ్చిండు. అట్టిగా పిల్లల్ని చంపుతుండే, అది గంగలు కలుపుతుండే. ఈ పొలగాళ్ళ మొక్క మళ్ళీ చూసి కొట్టుడు బంద్ చేస్తలే పాక కొడుకు అయితే వెయ్యాలి.
అవక ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలా కానీ గట్లా చచ్చిపోవడానికి పోతావా? ఏమున్నది కొడితే భయపడు ఎందుకు?
నేను ఏదో అట్లా వస్తున్నాను, నేను హైదరాబాద్ పోతున్నాను పోతున్నా, అక్కడ క్యాన్సిల్ అయిందని అట్లా నడుచుకుంటూ వస్తున్నా. ఆ రోడ్డ మీదకి లేదా గండినక అక్కడ బాయిలో దుంకిండ్రు ఆల్రెడీ.
అవునా?
నేను పోకపోతే ఎట్లుండు ఇది వరకు.
గట్లుంటుందా అక్క? ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలి.
జీవనం బావు, జీవనం బావు ఇంటికే పోతుందని నేను అనుకున్న కొడుక గిట్లా చేస్తుందని నేను ఏం చేయాలి, గిట్లా అవుతుందని అని అనుకోలేదు.
పోదాం పోయే చదువు తాళం అయిపో లేవు లేవు.
గట్ల బాధపడద్దు, గట్ల భయపడద్దు. ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలి. అవునా? పిల్లగాళ్ళు చూడు ఎట్లున్నారు, చిన్న పిల్లగాళ్ళు పాపం.
ఆటోలు ఎక్కి అన్నా నీళ్ళు
హలో, ఏంటవరా అది పోతారు కానీ చెప్పండి కదా సిందర్ గారిది. జల్దీ చెప్పడానికి అది ఫోన్ చేసి సీనియర్ ఫోన్ చేయి. సరే రైట్, అత్ర ఉండు.
బాగా దూరం ఉన్నా ఆటో దిగచ్చు.
నడుచుడు బాగా అయితే.
అర్థమైతలేదు దానికి చెప్తే అర్థమైతలేదు.
ఎందుకు అర్థం కాదు? అదేమన్నా చిన్న పోరా? నువ్వు కొట్టే పట్టుకే కదా అది నా ఇంటికి వచ్చింది.
అది నా మాట ఇంటలేదు అత్తమ్మా.
ఎందుకు ఇంటలేదు? ఎందుకు ఇంటలేదు అది?
అరే నేను దానికి ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు.
నువ్వు మంచుకున్న వాళ్ళు కదా, నువ్వేం బగ్గ తాగేస్తావు.
అది నా తలకాయ తింటుంది.
నీ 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 అక్కని చూడాలి, నిన్ను చూడాలి. ఎందుకు గోస ఉంచుకుంటున్నావు? ఏమిటి గోస ఉంచుకుంటున్నావు?
అది దాన్ని ఏమనలేదు అత్తమ్మ అంటే నువ్వు వాళ్ళని అడుగు ఒకసారి.
అల్లి అలా ఇప్పుడు పట్టుకొని వచ్చినా కాదు కాదు ఇప్పుడు పట్టుకొని వచ్చినా ఆ ఇద్దరు పోరగాళ్ళని పట్టుకొని బావిలో దునుకుతే నా కొడుకు అట్లా హైదరాబాద్ పోంగా పడ్డదా పడే వరకాలు అందుకున్నాడు, తీసి తోలుకొచ్చాడు.
అక్క గురించి మాట్లాడకు నువ్వు. నువ్వు వాళ్ళని బయట వాళ్ళని అడుగు చెప్తారు. అత్తమ్మ నువ్వు బయట వాళ్ళని అడుగు, అక్క గురించి మాట్లాడే కానీ నువ్వు బయట వాళ్ళని అడుగు అడుగు అని చెప్తారు.
నువ్వు నువ్వు కాదు
బాగా మాట్లాడుతున్నావు.
నేను
నాటకాలు చేస్తున్నావు.
ఏయ్ ఏయ్ గణపతి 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 ఆగు
నేను ఒక్క మాట ఒక్క మాట కూడా మాట్లాడలేదు తెలుసా?
నువ్వు గట్ల కాదు.
ఆగు కూర్చో.
నేను ఎవరు కూడా ఒక మాట మాట్లాడలే.
ఏ ఏ ఏ కూర్చో
ఆ నువ్వు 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 మంచిగా వేసుకుంటున్నా పోరు గట్ల
నేను ఎవరు కూడా ఒక మాట మాట్లాడలేదు తెలుసా?
నువ్వు కూర్చో నువ్వు కూర్చో.
నువ్వు మంచిగా వేసుకుంటున్నా పోరు గట్ల వేసుకుంటది,
కూసా కూసా
బాగా మాట్లాడుతున్నావు,
గట్ల వేసుకుంటది.
నేను ఎవరు కూడా ఒక మాట
ఆ
బాగా మాట్లాడుతున్నావు, కూర్చోను.
మాట్లాడలేదు తెలుసా? ఎవరు ఏమన్నా
ఆ
ఏంటి
ఎవరు కూడా ఏమనలేదు తెలుసా? అన్నాడు ఇప్పటికి కూడా మిమ్మల్ని ఎవరన్నా
అదాని నీ అక్కని నీ అక్కని ఇంట్లో ఉంచుకొని నువ్వు కొట్టి కొట్టి చంపుతావు నా
ఏ కూర్చో గణపతి కూర్చో, నేను మాట్లాడతా కూర్చో.
ఒక్కరు
ఏ బాగా
పోర్ని.
కూడా ఒక మాట మాట్లాడలే.
మాట్లాడుతున్నావు, డ్రామాలు చేస్తున్నావు.
మర్యాద ఇచ్చి మాట్లాడిన ఎప్పటికి కూడా ఏమనలే.
పోలీసు వాళ్ళకి చెప్తా రోకండి ఎక్కి వెళ్తుంది. కూర్చో.
కూసారా తమ్మ
నేను ఎప్పుడు అన్నా
అరే కూర్చో,
కూసారా
అన్నా నేను ఎవరు కూడా మాట్లాడలే, మర్యాద ఇచ్చి
తమ్మ
నేనేం చెప్తున్నా నీకు, నేనేం చెప్తున్నా, నువ్వు కూర్చో.
మాట్లాడలే నేను.
నా పోరు చచ్చిపోతే మీరు తెచ్చిస్తారా?
తమ్మ నువ్వు కూసారా నువ్వు కూసా.
నా పోరు దేనికోసం పెడుతున్నారు మీరు ఇద్దరు కలిసి, నీ అక్క నువ్వు
బాయల బాయల దుంకుతా ఏమనుకుంటున్నాను? ఒక్కసారి పోలీసు వాళ్ళని పిలిపించి రోకంలో ఎక్కితా వెళ్తుంది. అవునమ్మా, నీకన్నా కొద్ది ఆలోచన ఉండదా? ఇంట్లో ఆడబిడ్డ కాదా?
ఏమనలేమన్నా అదే
ఏమన్నా ఎట్లా పోతుంది, ఎట్లా బాయలో దుంకుతుంది? టైం మీద టైం మీద గణపతి గారు అక్కడ పోకపోతే ముగ్గురు పానాలు వీక్తుండే.
మీరు ఇద్దరు కలిసి అనపటికే ఇద్దరు కలిసి.
ఇప్పుడు ఇవాళ పానాలతో వచ్చిందంటే నీ అదృష్టం. ఆయన టైం మీద అక్కడ ఉండు, దేవుడు అనేటోడు ఉన్నాడు కాబట్టి తీసుకొచ్చిండు, లేకపోతే ఎట్లుంటుందో చెప్పు. బాగా తాగుడు కొట్టుడు బాగా అలవాటు అయిపోయింది నీకు.
ఏమన్నా ఏమన్నా పోనీ
నువ్వన్నా ఆడోళ్ళు ఆడోళ్ళకు శత్రువు అన్నట్టు నువ్వన్నా కొద్దిగా చూడద్దు ఆడబిడ్డను, తమ్మునికి సపోర్ట్ అన్నట.
మా ఎందుకన్నా మా అక్కని ఎందుకన్నావన్నా?
అమ్మా నీకు అంటే కోపం వస్తాయి కానీ నువ్వు కూడా ఒక ఇంటి ఆడబిడ్డవే, నువ్వు కూడా ఇంటి ఒక కోడలుగా పోయినావు నువ్వు. కోపం వస్తాయి కావచ్చు నీకు, ఎట్లా చేయొద్దు. లత ఒకసారి పో కలుపు,
క్షమించే, నన్ను క్షమించు. కాళ్ళ మాట
చిన్ని చిన్నారి పో, అమ్మని కలుపు, డాడీని కలుపు.
అలా మాటలు పట్టుకొని నేను మాట్లాడేవాళ్ళు క్షమించు.
అనుకోకూడదు, మేము ఇట్లా అవుతుందని అనుకోలేము లత, నువ్వు ఇట్లా చేస్తామని అనుకోలేము.
ఇక నన్ను నా బిడ్డను మంచిగా చూసుకోండి. నిన్ను నమ్మించిన నా పోరగాళ్ళని మంచిగా చూసుకున్న బిడ్డను మంచిగా చూసుకోండి.
తిరుపతి
ఇక
తెలియక చేసిన తప్పైంది, తప్పైంది, తెలుగు చేసిన తప్పైంది, తప్పైంది, తెలుగు చేసిన.
తాగుడు బంద్ చేయి తిరుపతి, కొద్దిగా పని చేసుకో మంచిగా. ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, పిల్లగాళ్ళ ముఖం చూడు కొద్దిగా.
మరి తప్పే అన్న, ఆమె తల్లిగారి ఇంటికి పోతుంది కావచ్చు అని అనుకున్నాం కానీ ఇట్లా చేస్తుందని తెలియదు. మరి తప్పే అన్న.
మీరు చూడాలమ్మా, నువ్వు కూడా ఒక ఇంటికి పోయినావు, నువ్వు నువ్వు కూడా ఒక కోడలు.
సరే ఇప్పుడు తప్పే అన్న, మాది తప్పే ఇక అన్న. ఇటువంటి తప్పు ఇక జరగనీయమన్నా, మా ఇంటి ఆడపిల్లనా అన్న ఇల్లు. ఏమనుకోకుర్రి గణపతి, ఏమనుకోకుర్రి, లొల్లీలు పెట్టుకోకుర్రి.
గణపతి బావాని కలుపు ఒకసారి, బావాని కలుపు. ఏ తిరుపతి లే ఒకసారి కలుసు గారు.
వట్టిగా అనవసరంగా కొంపలార్పే పనులు చేసుకోవద్దు, అర్థమైందా?
లేదన్న, ఏం చేసుకో ఏం చేసుకో
పనులు చేసుకోవాలి, తాగుడు బంద్ చేయి, మంచిగా ఉండు.
పిల్లల ముఖం చూడు, గోస గోసలుగా పిల్లలు చూడకు, గంతెత్త పోరగాళ్ళు
ముఖం చూడు, చిన్న పిల్లగాళ్ళు.
ఏం చేసుకో అన్న?
అట్టుగా గంగల కాల్చు. ఎలా నా కొడుకు చూడకపోతే ముగ్గురు జీవనాలు పోవు.
గణపతి లేకపోతే ఎట్లా పరిస్థితి ఈరోజు?
తప్పైందన్న, సారీ.
మరి నీ పెండ్లము నీ పిల్లలు ఆగుతుండేనే ఇయ్యాల.